భక్తులందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఈ యొక్క మహాశివరాత్రి సందర్భంగా మా యొక్క ఆఫీసులో నేను ఈ యొక్క మహాప్రసాదాన్ని తయారు చేయడం జరిగింది. నా యొక్క స్నేహితులు మరియు కొలీగ్స్ కలిపి భక్తులకు ఈ యొక్క మహాప్రసాదం పంపిణీ చేశాం. సో దీనిలో భాగంగానే మా యొక్క ఆఫీస్ స్టాఫ్ రాజేష్ అన్న, చంద్ర సార్ చాలామంది కూడా ఉదయం తెల్లవారుజామున లెగిసి ఈ యొక్క కార్యక్రమాన్ని చాలా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసాం. దీంట్లోని మేము ముందుగా తయారు చేసుకున్నటువంటి డ్రై ఫ్రూట్స్ మరియు పచ్చి కొబ్బరి ఈ యొక్క అన్నీ కూడా నేను నేతిలోని వేయించి ఇందులో గార్నిష్ చేయడం జరిగింది. ఈ యొక్క గార్నిష్ చేయడంలో మనకి సహాయపడింది మా సురేష్ అన్న మరియు డిపి గారు కూడా మనకి సహాయం చేశారు. ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని చాలా బాగా జయప్రదం చేశారు. దీనిలోని మేము దాదాపుగా ఐదు కేజీల వరకు కూడా డ్రై ఫ్రూట్స్ వేయడం జరిగింది. ఎండు ఖర్జూరం, జీడిపప్పు, నూనెలో వేయించినటువంటి కొబ్బరి ముక్కలు, కిస్మిస్, బాదం అన్నీ కూడా దీంట్లో వేయడం జరిగింది. మేము చేసింది ఈ యొక్క డెబ్బై కేజీలు మాత్రమే కాదు, పంపించడంలో మనం మరియు పంపిణీ చేయడంలో కూడా మనం చాలామంది ఈ యొక్క కార్యక్రమంలో సహాయపడ్డారు. మేమైతే దీంట్లో జిఆర్బి నెయ్యి అయితే చాలా బాగా యూజ్ చేశాము. సో మీరు ఇటువంటి కార్యక్రమాలు మీ ఆఫీస్ వాళ్ళతో చేసుంటే దయచేసి కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ యొక్క ప్రసాదం అయితే మనం రెడీ చేయడం జరిగింది. దీనిలో భాగంగా రాంబాబు గారు, Durga Prasad, Reddy sir, Mohan sir, Chandra sir, Subbu sir, అదేవిధంగా మన కుర్రోళ్ళందరూ దినేష్ సారు, చాలామంది ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. శ్రీకాంత్ అన్నయ్య, స్వామన్నయ్య వీళ్ళందరూ కూడా మనకి చాలా చాలా హెల్ప్ చేశారు. కాబట్టి ఫ్రెండ్స్, ఈ విధంగా మీ దాంట్లో కూడా అన్ని విషయాల్లో సహాయపడే, అన్ని విషయాల్లో సాయంగా ఉన్నటువంటి ఫ్రెండ్స్ మీకు ఉన్నట్లయితే దయచేసి వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. నా యొక్క ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. కలీష సార్ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. సో మా ఆఫీస్లో ఉన్నటువంటి అందరికీ కూడా పేరు పేరున మహాశివరాత్రి శుభాకాంక్షలు. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. సబ్స్క్రైబ్ చేయండి.